సో హాయ్ అండి, ఈరోజు సాంబార్ చేయబోతున్నాను అనమాట. జస్ట్ ఇప్పుడే మునక్కాయలు కొనుక్కొని వచ్చాను. ఈ సొరకాయ అక్కడ తీసుకున్నాను, క్యారెట్, ఇంకా ఆడ వంకాయలు ఉన్నాయి కూడా వేస్తాను. యశో ఆడ పీలర్ ఉంటుంది తీసుకురా.
అయితే కార్తీక మాసం స్పెషల్ లంచ్ అనమాట.
పీలర్ అది
అంటే రేపు పౌర్ణమి ఉండింది కదా, అంటే నేను video రిలీజ్ చేసే పౌర్ణమి రోజు రిలీజ్ చేస్తాను ఈ video.
అట్లే ఒక ప్లేట్ తీసుకురా, చిన్న టిఫిన్ ప్లేట్ ఉంటుంది.
అయితే ఇది ముందు రోజు video అండి, పౌర్ణమి ముందు రోజు అనమాట, అంటే నిన్నటి video. సో చాలా రోజులైంది సాంబార్ చేయక ఇంట్లో. పిల్లలు కూడా సాంబార్ ఇష్టపడతారు. నాకు కూడా కొంచెం సాంబార్ చేస్తే రేపు కూడా కొంచెం టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయినా ఈజీ అవుతుంది కదా. అట్లే కార్తీక మాసం స్పెషల్ అని ఎందుకు చెప్పానంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా సాంబార్ చేస్తానన్నమాట. సో సూపర్గా ఉంటుందండి, ఎంత బాగుంటుందో నిజంగా. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ వేసినా అంత టేస్ట్ రాదు నాకు ఎప్పుడు. బట్ నిన్న ఈరోజు అయితే సాంబార్ చాలా సూపర్గా ఉండే. సో నేనేం చేశానంటే ఈరోజు బాబా గుడికి వెళ్ళాను అనమాట. వెళ్ళి వస్తుంటే ఇంకా దారిలోనే మునక్కాయలు తీసుకొచ్చానండి, ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చాను. సొరకాయ ఒకటి మా జ్యోతక్క దగ్గర అడిగాను అనమాట. అట్లా క్యారెట్, ముల్లంగి వేసుకోవచ్చు, దోసకాయ, బెండకాయ, టమాటా, వంకాయ అన్నీ. సో వంకాయ టమాటాలు ఉన్నాయి, అవి పక్క తర్వాత కట్ చేస్తాను. ఫస్ట్ అయితే మునక్కాయ సొరకాయ కట్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే పెద్ద పెద్ద ముక్కలే కట్ చేస్తానండి, చిన్న చిన్నగా కట్ చేస్తే తొందరగా మెత్తగా అయిపోయి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద పెద్దగా అయితేనే బాగుంటుంది సాంబార్లోకి. సో మనం ఎన్ని కూరగాయలు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు వేసుకోవచ్చు సాంబార్లో. మనం ఎంత వేసామో దాన్ని బట్టి అంత టేస్ట్ ఉంటుంది సాంబార్ అయితే. సో నేనైతే మరీ ఎక్కువ వేయను, ఎందుకంటే పిల్లలు తిన్నారు కాబట్టి నాకు వాళ్ళకి కొంచెం చారే తింటారు తక్కువ, మోస్ట్లీ తక్కువ అనమాట. మా అక్షయ్కి నాకు మునక్కాయ సొరకాయ ఇష్టం, మా వారికి మా శశికి మా యశుకి చాలా తక్కువ అనమాట. కాబట్టి నేను మా అక్షయ్ కోసం ఈ మాత్రం వేసుకుంటాను నేను. ఈ కొంచెం వేసినా చాలా బాగుంటుంది సాంబార్. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో మీరు కూడా ఇట్లా వెల్లుల్లి ఉల్లి తినని వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇట్లా ట్రై చేయండి అబ్బా, చాలా బెస్ట్, చాలా బాగుందన్నమాట సాంబార్. సో ఈజీగా అండ్ సింపుల్ అయిపోవచ్చు, ఎంత ప్రాసెస్ ఏం లేదు. సో ఇవన్నీ అయితే నేను కట్ చేసుకొని ముందే పెట్టుకుంటాను. పచ్చిమిర్చి, ఆనియన్ వేయట్లేదు కాబట్టి ఆనియన్ అవసరం లేదనమాట. సో మనము స్టవ్ మీద పెట్టుకొని మనకి ఎంత ఆయిల్ అవసరమో అంత ఆయిల్ వేసుకోండి. కొంచెం నేను ఒక 3 టేబుల్ స్పూన్ వేసాను అనమాట. సో అవి వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోండి. వెల్లుల్లి వేసే వాళ్ళైతే ఇప్పుడు వేసుకోండి వెల్లుల్లి. సో నేను వేయట్లేదు కాబట్టి వేయను. ఎండుమిర్చి అండి మెయిన్, చాలా ఇంపార్టెంట్ అనమాట సాంబార్కి ఎండుమిర్చి అనేది. సో ఇవైతే ఒక 6-7 వేసుకున్నాను. దీంట్లోనే కరివేపాకు. సో ఇప్పుడు మనము పచ్చిమిర్చి నేను ఒక 7, 8 దాకా వేసాను అనమాట. అవి చీల్చి వేసున్నాను. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చిలో మంచి అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి సాల్ట్ వేస్తాను. దాని తర్వాత కొంచెం పసుపు, సరిపడా పసుపు వేసుకుంటాను క్వాంటిటీని బట్టి. సో నేను ఎంత క్వాంటిటీ చేస్తాను దాన్ని బట్టి. సో దాంట్లో మనం ఇప్పుడు కావాలంటే ఆనియన్ వేసుకోండి. సో నేను ఆనియన్ వేయట్లేదు కాబట్టి మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కల్ని ఇందులో వేసేసి మనకి ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని వేసుకోండి. ఎంత వేసుకుంటే అంత మంచిది, అంత హెల్తీ కూడా. అంటే పిల్లలు తినలేని వాళ్ళకి బెస్ట్ అనమాట. సో నేనైతే మరీ ఎక్కువ ఏం వెయ్యను, ఆగండి నాన్న, తక్కువనే వేస్తా అనమాట. ఎక్కువ వేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, పిల్లలు తినకపోతే అన్నీ తినాల్సి వస్తుంది. సో ఇవన్నీ వేసుకున్నాక సాల్ట్ ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ మంచిగా ముక్కలకు పడితే ముక్కలు అనేవి టేస్ట్ ఉంటాయండి. మనం వేయకపోతే ఇప్పుడు సాల్ట్ తక్కువైతే ముక్కలు అనేవి చప్పగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడే ఇట్లా ఉన్నప్పుడే వేసుకోండి. సో ఇవంతా వేసి కొంచెం ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కొంచెం ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే ముక్కలు కూడా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట సాంబార్లో. సో ఇవి ఇంకొక 2 నిమిషాలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోతాయండి. ఇప్పుడే నేను టమాటా ఇప్పుడు యాడ్ చేస్తాను అనమాట, వంకాయ టమాటా. ఎందుకంటే ఇవి తొందరగా అంటే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఈ టైంలో వేసేస్తాను. బెండకాయలు వేస్తే కూడా ఈ టైంలోనే వేస్తాను, బట్ బెండకాయలు వేయలేదు, ఎందుకంటే బెండకాయలు లేకుండే నాకు ఇంట్లో కాబట్టి. సో ఇప్పుడు ఇది కొంచెం ఈ టమాటా వంకాయ కొంచెం మగ్గిన తర్వాత మనం పప్పుని పక్కన పెట్టుకుంటాను. నేను ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లో ఆయిల్ కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టి పెట్టుకున్నాను అనమాట. సో ఈ పప్పును కూడా ఇందులో వేసిస్తాను. సో ఈ క్వాంటిటీ మనకి ఎంత చిక్కగా కావాలా, లూజ్గా కావాలా, కొందరు ఇంకా చాలా లూజ్ ఇష్టపడతారు, కొందరైతే థిక్ ఉంచుకుంటారు, కొందరైతే మీడియం ఉంచుకుంటారు. నేనైతే మీడియం ఉంచుకుంటాను అనమాట. సో దీంట్లోనే మనకు సరిపడా వాటర్ ఇప్పుడే చూసుకొని వేసుకోండి, సరిపడా వాటర్. అట్లాగే మనం పప్పు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత. ఇప్పుడు చింతపండు గుజ్జు రసం తీసుకుని పెట్టుకున్నాను ఆల్రెడీ. సో చింతపండు రసం అండి. సో చింతపండు రసం కూడా కరెక్ట్ క్వాంటిటీ వేసుకోండి, మరీ ఎక్కువైనా పులుపు అవుతుంది, తక్కువైనా సప్ప సప్పగా అనిపిస్తుంది అనమాట. కరెక్ట్ సాంబార్లో సరిపోయేటట్టు వేసుకోండి. సో నేను కారం వేయట్లేదు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కారం వేయను నేను. ఎండుమిర్చి పచ్చిమిర్చి చాలా ఎనఫ్ సరిపోతుంది మనకి. సో ఇప్పుడు ఈ సాంబార్ మరగాలి, ఒక 10 నిమిషాలు అయితే నేను మరగబెడతాను. సో మరిగే ముందు కరివేపాకు రెబ్బలతో సహా వేస్తా అనమాట. అట్లాగే అది మరిగేలోపు నేను ఇంకా స్పెషల్ లంచ్ అన్నాను కదా, కార్తీక మాసంలో ఒక సాంబార్ అయితే తినలేము కాబట్టి అది మరుగుతుంది సాంబార్. ఇక్కడైతే ఆలు ఫ్రైకి పెట్టేశానండి. దీంట్లో కూడా చూడండి మీరు, ఉల్లుల్లి ఏం వేయలేదు నేను. ఓన్లీ ఆయిల్లో 2 పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఈ చిన్న తరిగి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట.
దీంట్లో కొంచెం కారం, కొంచెం మసాలా ధనియా పౌడర్ వేసేసాను. సో మన ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోతుంది, రెడీ అయిపోయింది కూడా. ఇటు సాంబార్ కూడా రెడీ, అంటే మోస్ట్లీ మరిగిపోతే అయిపోయినట్టే అనమాట. సో నేను మరిగేటప్పుడు ఏం చేస్తాను అంటే జీలకర్ర మెంతుల పొడి వేస్తానండి. నేను సాంబార్ పొడి వేయట్లేదు, ఆప్షనల్ అది, కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయట్లేదు అనమాట. ఒక్క జీలకర్ర మెంతుల పొడి వేసామంటే సాంబార్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. మేమైతే ఇదే వేస్తాను. సో ఇంక ఇది ఒక 5-10 నిమిషాలు మంచిగా మరుగుతుంది కదా, చూడండి తుక్కు తుక్కు ఇట్లా మరిగిపోతుంది, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా సూపర్గా ఉండే అండి సాంబార్. ఫస్ట్ టైం నాకు నా సాంబార్ అంత సూపర్గా నచ్చింది అంటే. సో దీంట్లో ఇంకా మనం ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేయడం అనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
సో హాయ్ అండి, ఇప్పుడు వంట మొత్తం చేసేసి తినడానికి కూర్చున్నాను అనమాట.
ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో చెప్పండి.
చూపిస్తారండి ఏమేమి చేసినాను అనేది. సో కార్తీక మాసం కాబట్టి కొంచెం స్పెషల్ ఫుడ్ అండి. సో వైట్ రైస్, అట్లాగే నైట్ తులసి పూజ ఉండే అనమాట. అది పరమాన్నం, ఇది కొబ్బరి చట్నీ అక్కిచ్చింది. ఇది పొద్దున బాబా గుడికి వెళ్ళిన బాబా కోసం ప్రసాదం చేసిన అనమాట. ఇప్పుడు ఇది మీరు చూసారు కదా సాంబార్, ఇది గుడికి తీసుకెళ్ళిన సేమియా పాయసం, అట్లాగే ఆలు ఫ్రై. ఇది సాంబార్ ఉంది కాబట్టి పిల్లలు చిప్స్ అన్న అప్పడాలన్న అడుగుతారు, అప్పడాలు చేయలేదు కాబట్టి చిప్స్ ఇస్తున్నా అనమాట. సో ఇది మా స్పెషల్ కార్తీక మాసం స్పెషల్ ఫుడ్. video నచ్చితే like, share and subscribe. So don't forget to my channel Sunitharam. Like, share and subscribe. అట్లాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.